హలో బడీస్, ఈరోజు ఒక చిన్న కథ తెలుసుకుందామా? అనగనగా ఒక ఊరిలో చింటూ అనే చిన్న కుక్క ఉండేది. దానికి పాపం ఎవరూ యజమానిగా ఉండేవాళ్ళు కాదు. తినడానికి ఏదీ లేకపోతే రాత్రి పగలు రోడ్లపైన తిరుగుతూ ఆహారం కోసం వెతుక్కునేది. ఒకరోజేమో అది ఆహారం కోసం తిరుగుతుండగా ఒక పెద్ద రుచికరమైన ఎముక కనిపిస్తుంది. ఇంకేముంది, దాని కళ్ళు ఆనందంతో మెరిసిపోయాయి. వెంటనే ఆ ఎముకను తన నోటిలో గట్టిగా పట్టుకుని తినడానికి సురక్షితమైన ప్రదేశానికి వెతుకుతూ బయలుదేరింది. వెతకగా వెతకగా ఒక బ్రిడ్జ్ కనిపించింది. దానిపైన నడుస్తుండగా ఆ నదిలోకి తొంగి చూసింది. ఇప్పుడు చింటూకి ఒక కుక్క కనిపిస్తుంది. దాని నోట్లో కూడా ఒక పెద్ద ఎముక ఉంటుంది. దానితో ఆ ఎముకని కూడా కావాలనుకుని అరవడం మొదలు పెడుతుంది. అయ్యయ్యో, ఇంకేముంది, చింటూ నోట్లో ఉన్న ఎముక నదిలోకి పడిపోతుంది. అయితే దానికి తెలియంది ఏంటంటే అది మరొక కుక్క కాదు, అది చింటూ నీడ మాత్రమే. పాపం చింటూ ఏం చేయాలో తెలియక దుఃఖంతో తిరిగి వెళ్ళిపోతుంది. దీంట్లో మనం తెలుసుకున్నదేంటి? మనం ఇతరుల దానిపైన ఆశపడితే మన చింటూలాగా మన దగ్గర ఉన్నది కూడా కోల్పోతాం.